విశాఖ సమీపం జీవిఎంసి ఎనభై ఆరవ వార్డు కూర్మన్నపాలెంలోని శ్రీ కంచుమాంబ అమ్మవారి దేవాలయం శాకంబరి అలంకారంలో భక్తులను అలరించింది అనేక రకాల కూరగాయలతో గర్భగుడిలోని అమ్మవారి మూల విరాట్లను అందంగా అలంకరించారు ఆలయ ధర్మకర్త వార్డు కార్పొరేటర్ లేల్లా కోటేశ్వరరావు దంపతులు అమ్మవారిని తొలి దర్శనం చేసుకోగా ఆ తర్వాత మిగతా భక్తులకు అవకాశం కల్పించారు శాకంబరి అలంకారం అనేది ఒక విశేష రూపమని అర్చకులు పేర్కొన్నారు శాకాంబరి అంటే శాఖం అంటే కూరగాయలు ఆకుకూరలు అమ్మవారు భూమిపైన జీవుల్ని పోషించేందుకు అన్నపూర్ణ అవతారంగా కనిపించిన రూపం అని చెప్పారు ఇది ప్రత్యేకంగా వర్షాకాలంలో వస్తుంది అన్నారు ప్రకృతిలో మమేకమై భక్తులు అమ్మవారిని ఆకుకూరలు కూరగాయలతో అలంకరించి పూజిస్తారని పాడి పంటలు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆషాఢ మాసంలో ఈ శాఖంబరి ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు जय। ओम ला दादी सैम्बर माति गई नागम्बर माति गई नागम्बर माति जय। ओम തുടല വീഡിയോയിൽ അമ്മരാല്ല সাগমপাংদকে নারাকমাতকে নাগাকের নাকম দুনাখায়াসাইরসাইজাই নাকমেটাশাইরাকমায়ার সেকেরাকমেরাকমেরা সাকমারাকেরাকমংদিন� ఒకసారి అలా చూడండి మేడం గారు ఆ ఫోటో తీసి ఓకే ఒకసారి నేను పక్కన వస్తాను వాస షార్ట్ నంబర్ కుంచిమాంబ దేవాలయంలో ప్రతి సంవత్సరం మూలా నక్షత్రం రోజు ఎందుకంటే పౌర్ణమికి ముందు రోజు పౌర్ణమి తర్వాత రోజు దుర్గమ్మ వారిది విజయవాడ కనకదుర్గమ్మ వారిది చేస్తారు దాన్ని దాన్ని మొదలు పెట్టి ఇవాళ మూలా నక్షత్రంతో మొదలు పెడతారు ఎందుకంటే రేపు గురు పౌర్ణమి కాబట్టి ఇవాళ మొదలు పెడతారు అందరూ కూడా అంది శాఖాంబర ఉత్సవాలు అమ్మవారికి అలాగే మా కుంచమాంబ అమ్మవారిది ఈ సంవత్సరం కూడా ఇంచుమించు మేము ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ శాకాంబరి కార్యక్రమం చేస్తా ఉన్నాం ఈ అమ్మవారి మూలంగా మా కోర్మను పాలన గానీ ఇటు ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని అందరినీ ఆ అమ్మవారిని కోరుకుంటూ అలాగే ఈ శాకాంబరి ఉత్సవానికి సుమారు నిన్నటి నుంచి ఒక పాతిక ముప్పై మంది ఎంఐ మన మహిళా సోదరులందరూ కూడా సోదరి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ రూపు తీసుకుని రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే ఎందుకంటే వాళ్ళంతా కష్టపడి వాళ్ళ కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి ఇంట్లోని కూడా అమ్మవారు బాగుంటే బాగా చూడాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కోరంగపాలెం ఊర్లో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తా చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ అమ్మవారు ఏంటంటే మించుమించు మా కోమలపాలెం కులదేవ కుల దేవత ఈ కుంచమాంబ అమ్మవారు గ్రామ దేవత కూడా కాబట్టి అప్పటి నుంచి కూడా మేము గుడి కట్టిన దగ్గర నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ లోకల్గా అందరినీ దీవి ప్రజలందరినీ బాగా చూడాలని చెప్పి అమ్మవారిని మరొకసారి మీ ద్వారా కోరుకుంటున్నాను కాబట్టి వారికి ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు మేము దసరా నవరాత్రి కూడా చేస్తూ ఉంటాం అలాగే ఈ సంవత్సరానికి ఒక నాలుగు కార్యక్రమాలు ఈ అమ్మవారికి చేస్తూ ఉంటాం కాబట్టి ఏదైతే ఏ రోజు అయితే మనం విగ్రహ ప్రశ్ని చేసామో ఆ రోజు కూడా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు చేస్తూ అమ్మవారి తాలూకా దీవెనలు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను ఓం శాఖరి ఏ నమ్మ ఈరోజు అమ్మ అమ్మవారి ఆలయంలో శాఖంబరి రూపంలో అమ్మవారు విచ్చేసి ఉన్నారు ఇక్కడికి ఆషాఢ మాసంలో ఎందుకు జరుగుతుంది అంటే రాక్షస సంహారం జరిగినప్పుడు అమ్మవారు అమ్మవారిని అందరూ ప్రార్థించారు ఆ ప్రార్థనా సమయంలో ఎందుకంటే అంత క్షామం వచ్చింది క్షామం అంటే వ్యవసాయ పరంగా వర్షాలు అవి లేక ఇబ్బందులు ఉన్న టైంలో అమ్మవారి కాయగూరలతోటి ఉద్భవించడం జరిగింది వాటి అందరికి ఇవ్వడం జరిగింది దానితోటి ఏంటంటే అందరూ కూడా ఆ శాకాంబరిగా జరుపుకోవడం ప్రతి సంవత్సరం జరుపుకోవడం అవి జరుగుతున్నాయి అంటే ఎప్పుడు లోకం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని పాడి పంటలతోటి అభివృద్ధి చెందాలని ఒక సంహారంలో అమ్మవారు ఉద్భవించడం కారణంగా మనం ఆషాఢ మాసంలో చేసుకోవడం జరుగుతుంది సో అలాగే ఇక్కడ గ్రామ దేవతగా వెలిసిన గుంచెంబాబకి ఈ రోజు శాకాంబరిగా అలంకరించడం జరిగింది అందరూ సహకరించడం తోటి అమ్మవారు ఈ రోజు ఇంత దేదీప్యమానంగా వెళుతున్నారు అలాగే ఆవిడ ఆశీస్సులు గ్రామానికి మన ఊరికి రాష్ట్రానికి దేశానికి అందరికీ ఉండాలని ఈ గుడి తరపున అందరి తరఫున కోరుకుంటున్నాం ఈ గ్రామ దేవత మేము పెట్టిన దగ్గర నుంచి కూడా భక్తుల సహకారంతోనే ఇంతవరకు వచ్చాము అందరూ ఊర్లో వాళ్ళందరూ బాగా సహకరిస్తున్నారు ఇక నుంచి కూడా వాళ్ళు మాకు భోజనాలకి కానీ పూజలకు కానీ అలంకారాలకు కానీ వాళ్ళు చేసిన వల్లే ఇంతవరకు మేము చేయగలిగాము ఇక నుంచి కూడా వాళ్ళ అభిమానం ఇలాగే కొనసాగితే తల్లి విరాజిల్లుతూ ఉంటుంది కూరలు మాకు ఒక నూట యాభై కేజీల వరకు కాయగూరలు అయినాయి నిమ్మకాయలు రెండు మూడు వేలు నిమ్మకాయలు ఆకూరలతోనూ అలా గుచ్చారు అందరూ మగాళ్ళు ఆడాళ్ళు అందరూ కష్టపడి మాకు సహాయం చేశారు అలంకరించడానికి కానీ దీనికి కానీ అమ్మవారికి ఈ మాసము విశిష్టత మూలా నక్షత్రంలో అమ్మవారి నక్షత్రం కాబట్టి మేము ఈ రోజే ఎన్నుకున్నాడు మా పురోహితులు ముందు నుంచి కూడా మేము రెండు వేల పన్నెండులో కట్టాము అప్పటి నుంచి కూడా ఇలాగే జరుగుతుంది మూలా నక్షత్రంతో మీ అందరి పూర్తి సహకారాలతో